నాకు ముఖం మీద మొటిమలు విపరీతంగా ఉన్నాయి. sex కోరికలు కూడా విపరీతంగా ఉన్నాయి. నా స్నేహితుడు అయితే sex కోరికలు అధికంగా ఉండే వాళ్లల్లో మొటిమలు విపరీతంగా ఉంటాయన్నాడు. Sexలో పాల్గొంటే మొటిమలు తగ్గుతాయని అన్నాడు. నేను స్త్రీలతో Sexలో పాల్గొంటే మొటిమలు తగ్గిపోతాయా? నా సమస్యను పరిష్కరించండి.
మీ స్నేహితుడు చెప్పిన మాట కరెక్టు కాదు. మొటిమలనేవి ఆడపిల్లలకైనా మగపిల్లవానికైనా పదహారు నుంచి పదిహేడు వరకు ఏళ్ల వయస్సులో ఎక్కువగా ఉండి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఏళ్ల వయస్సుకల్లా చాలా వరకు తగ్గిపోతాయి. ఈ వయస్సులో ఆడపిల్లల్లోనైనా మగపిల్లవానిలోనైనా యాండ్రోజన్స్ ఎక్కువగా ఉండి మొటిమలు ముఖం మీద ఎక్కువగా వస్తాయి. Sexలో పాల్గొంటే మొటిమలు తగ్గుతాయనే మాట ఏమాత్రం నిజం కాదు. మొటిమలు ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టరుకి చూపించుకుని మందులు వాడితే చాలా వరకు అదుపులో ఉంటాయి. ముఖం వికారంగా మారదు.